హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇంకా అంట్లు అయితే బయట వేసేసానండి మార్నింగు. ఇంకా అంట్లు కడుగుదామని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే వీడియో అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే లెంత్ అవుతుంది అని చెప్పేసి అందుకోసమనే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఆ తర్వాత ఏంటంటే ఇంక ఈ పని అయిపోయినాక టిఫిన్ చేసుకుని అయితే తినాలండి. మా హస్బెండ్కి పెట్టేసి పంపించేశాను. ఆ తర్వాత ఇంక నేను వేసుకొని తినాలి. ఇంకా నిన్న వచ్చేసి నేను మన ఛానల్లో సోప్ తయారయ్యేది ఒక వీడియో పెట్టానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి దీనికి ఐ కార్డ్లో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ నేను లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా. అంట్లు చూసారా చాలా పడతాయండి, ఎందుకో అసలు నేనైతే అన్నిటికీ చేసేసుకుంటాను. ఇంక అంట్లన్నీ కూడా ఇంకా నైట్వి మార్నింగ్ మార్నింగ్ ఏం చేయలేదులేండి, నైట్వి మార్నింగ్ అంటే ఇంకా ఉంటాయి కదా మనం ఆల్రెడీ నైట్ తిన్నవి, టీ పెట్టుకున్నవి అవన్నీ. ఈ పెనుం ఏంటంటే నేను ఈ మధ్య అసలు వాడట్లేదండి, అందుకోసం అని చెప్పేసి తీసాను బయటికి. ఎందుకంటే చపాతీలు దోశలు ఒకే దాంట్లో చేస్తున్నాను, దోశ అంత పర్ఫెక్ట్గా రావట్లేదు, అందుకోసం అని చెప్పేసి చపాతీల కోసమని ఈ పెనుము అయితే నేను బయటికి తీసాను. దానికి ఏంటంటే ఆయిల్ రాసేసి పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా వాడక, అది పెనుము అనేది సరిగ్గా ఉండదు. అందుకోసమని కడిగేసి నీట్గా కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ కడిగేసి మళ్ళీ ఆయిల్ రాసి పెట్టుకుంటే మనము నెక్స్ట్ వాడుకోవడానికి ఉపయోగపడుతుంది చక్కగా అని చెప్పేసి అనుకున్నాను. అందుకని పైన దాన్ని తీసేసానండి, కిందకి కవర్లలో పెట్టేశాను. ఇంకా దాన్ని బయటికి తీసి కడిగేశాను అనమాట. మీరైతే ఏం చేస్తారు? ఒకే దాని మీద చేస్తారా? అవును, మీరైతే ఏం చేస్తారండి? చపాతీ దోశ ఒకే పెనుము వాడతారా అనేది కమెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మ రెండు వాడిద్దండి, చపాతీకి ఒకటి దోశకి ఒకటి వాడుతుంది. నేను ఇంతకుముందు అలానే వాడా, కానీ ఇంకా ఇన్ని ఎవరు కడుగుతారులే అని చెప్పేసి పైన పెట్టేశాను. ఈ మధ్య దోశ రెగ్యులర్గా చేస్తున్నాను, ఇంకా దానివల్ల ఏంటంటే దోశలు సరిగ్గా రావట్లేదు. అందుకని చపాతీ ఇంకా వేరుగా చేసేయాలబ్బా, ఇంక ఇలా అయితే కుదరదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఆ పెనుము అయితే తీసాను బయటికి. ఇక్కడ అంట్లన్నీ గబగబ గబ కడిగేస్తున్నానండి. మీకు ఫాస్ట్గా అనిపిస్తుంది అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి స్పీడ్గా అనిపిస్తుంది, ఏం లేదు అక్కడ. చూసారు కదా, అంట్లు కడగడం అయితే అయిపోయిందండి. కొంచెం పెద్ద బుట్ట తీసుకోవాలి ఈసారి లిమిట్ వస్తే. వీళ్ళు ఉంటారు కదా నల్ల టబ్బులు అవన్నీ అమ్మేవాళ్ళు, పెద్దది తీసుకోవాలండి. అంట్లకి అసలు సరిపోవట్లేదు.
ఇంకా తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నానండి. దోశ పిండి ఇది నేను వేయలేదు, అమ్మ వేస్తే ఇచ్చిందనమాట నాకు. దీని నిండా ఇచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. ఇంకా మా చిన్న చిన్న దోశలు వేసుకుంటున్నాను నేనైతే. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి దోశలు అంటే, అందుకే చిట్టి చిట్టి దోశలు వేసుకొని తింటున్నాను. మీలో ఎంతమందికి చిట్టి దోశలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే నాకు మామూలుగా ఫ ఇంతకుముందు కొంచెం మిరపకాయలు, అంటే పచ్చిమిరపకాయ, కొంచెం అల్లము, ఇంకొంచెం పుదీనా, అంటే కొ కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర ఇంకా ఉల్లిగడ్డ ఇవన్నీ కలిపేసుకొని నీట్గా వేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడైతే అసలు వేసుకోవట్లేదు, అంత కారం తినాలంటే తినబుద్ధి కావట్లేదు ఈ మధ్యకాలంలో. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గుంత పొంగనాలు కూడా చేసుకుంటారు కదా, నాకు అవి కూడా ఇష్టము. కాకపోతే నేను ఎప్పుడు ఇంట్లో చేయలేదండి అసలు. అవి ఏంటంటే పెనం లేదు దానికి కూడా, అది కూడా తీసుకోవాలి ఖచ్చితంగా. ఈసారి తీసుకుంటే ఖచ్చితంగా ట్రై చేస్తాను ఫ్యూచర్లో ఎప్పుడైనా. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నాకు ఒక్కదానికే అనమాట, అందుకని ఇంకా కొంచెమే వేసుకున్నాను. చూడటానికి అబ్బో ఏంది ఇన్నే అనుకుంటున్నారా? ఏం లేదండి, అదంతా కలిపినా కూడా రెండు దోశలే అవుతాయి మనకి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. కారపొడి ఉంది, కారపొడి అమ్మకాడే తీసుకొచ్చాను. కరివేపాకు కారం కొట్టిందనమాట. ఇంకా బోండాలు అవన్నీ అమ్ముతున్నది కదా, అందుకోసం మన అందరూ అడుగుతున్నారు అనమాట కారపొడి ఏం లేదా అని. అది కొట్టి పెట్టింది. ఇంకా అది కూడా నేను తీసుకొచ్చుకున్నాను, కొంచెం తీసుకొచ్చాను, దాంతో తిన్నానండి. అసలు అసలు అదిరిపోయిందనమాట, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మధ్యాహ్నం ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. మధ్యాహ్నానికి వచ్చేసి పొట్లకాయ ఒక్కటే ఉందండి, అందుకని అది సరిపోదు, ఇంకా పప్పు అన్న చేయాలి. ఎందుకంటే మధ్యాహ్నానికి సాయంత్రానికి పప్పు అయితే సరిపోతుంది. ఇంకా ఏదైనా ఫ్రై తినాలి అనుకుంటే ఇంక పొట్లకాయ ఫ్రై అయితే మధ్యాహ్నం సరిపోతుంది. ఇంకా నైటు నైట్ ఏదన్నా చేసుకోవాలి అంటే ఏదన్నా ఫ్రై లేకపోయినా ఇబ్బంది లేదులే, నైట్కి అడ్జస్ట్ అవ్వచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ముందు రోజే చేద్దాం అనుకున్నానండి పొట్లకాయ, నైట్కి అయితే సరిపోతుంది, మళ్ళీ రెండు పూటలకు రాదు కాబట్టి ఒక పూటకే సరిపోతుంది కాబట్టి అనుకున్నానా. ఏమైందంటే మధ్యాహ్నము కోడిగుడ్లు కూర చేశాను, అంటే ముందు రోజు. ఆ కోడిగుడ్లు కూర చేయడం వల్ల ఏంటంటే ఈ పొట్లకాయ తినాలంటే భయం వేసింది ఇంకా నైట్కి. అంటారు కదా పొట్లకాయ కోడిగుడ్లు ఒకే రోజు తినకూడదు, తింటే చనిపోతారు అని చెప్పేసి, అది గుర్తొచ్చింది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ నేనైతే పాటిస్తానండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పింది ఎప్పుడైనా సరే వినాలి. అది నిజమా కాదా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలీదు.
ఇంక ఇక్కడ వచ్చేసి దీని మీద పీల్ తీసేసుకుంటున్నానండి నీట్గా. ఇక్కడ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో అయితే. ఇంకా ఏంటంటే ఇంకా అంత పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి, మొండిగా వెళ్ళకూడదు కదా. అందుకోసమని ముందు ఇంకా ఆ రోజు చేయకుండా ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు చేసి ఇంక ఇది ఫ్రై అయితే సరిపోతుందండి. నైట్కి ఒట్టి పప్పు తినొచ్చు, ఇబ్బంది ఏం లేదులేండి, ఒక పూటకి అడ్జస్ట్ అయిపోవచ్చు. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చదండి, నేను తిన్ను. మా హస్బెండ్ వరకే, అందుకని చెప్పేసి ఒక్కటే తీసుకొస్తారు, తన వరకే. నేను ఇంకా మామూలుగా అయితే నేను ఏదో ఒకటి చేసుకుని తింటాను. ఈ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వను. నాకైతే అస్సలు నచ్చదు, ఎందుకో తెలియదు కానీ ఈ కర్రీ అంటే నాకు నచ్చదు. అది అది మామూలుగా ఇది హైబ్రిడ్ అనుకుంటా, నాటుకాయ అయితే పొడుగ్గా ఉంటుందేమో నాకు తెలిసి, అంతగా ఐడియా లేదు నాకు దీని గురించి అయితే. ఇంకా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటానండి. దీంట్లో ఒక టమోటా, ఒక ఉల్లిగడ్డ, కొంచెం అంటే కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసి కూడా ఫ్రై చేసేసుకుంటాను. అంత విధంగా అయితే తెలియదు, యూట్యూబ్లో చూసి చేశాను ఫస్ట్ టైం అయితే. ఈ కూరగాయలన్నీ కూడా నా పెళ్ళైన కాడ నుంచి చేస్తున్నానండి. కూరగాయల కర్రీస్ కానీ నాన్ వెజ్ అయినా ఏదైనా సరే అండి, మ్యారేజ్ అయిన కాడ నుంచి అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది. కాబట్టి నేర్చుకోవాలి కూడా, తప్పదు కదా, మనమే చేసుకోవాలి కాబట్టి వంట అనేది ఖచ్చితంగా మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి నేర్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంక వాటర్ తెచ్చిపెట్టుకొని మర్చిపోయానా దీంట్లోనే వేస్తున్నాను, పక్కన వాటర్ తీసుకొచ్చాను. మీరైతే ఎలా చేస్తారు ఈ కర్రీ అనేది కమెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చిన స్టైల్లో మీరు ఎలా చేస్తారు అనేది. నాకైతే మామూలుగా కరివేపాకులు అన్నీ తాలింపేస్తాను ఉల్లిగడ్డ పెట్టి, ఇంకా దాంట్లో ఉల్లి అవన్నీ ఫ్రై అయిపోయినాక ఇవి వేసి టమోటా ఒకటి వేస్తానండి. ఇంకంతే గట్టిగానే. మా ఇంట్లో కర్రీస్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ తెలిసే ఉంటుంది. మేము ఇంకా నీళ్లు పోసి వండేదే లేదు. నాకైతే బోరు కొట్టేస్తుంది ఈ ఫ్రైలు తిని తిని. ఆల్మోస్ట్ నేను చాలా వరకు తగ్గించేస్తాను, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్గా తినాలని అనిపిదు అనమాట. అందుకోసమే ఇంకా నీళ్ళ నీళ్ళగా తింటేనే అంత టేస్ట్ అనిపించేది. ఎప్పుడు ఒకే ఒకే రకంగా తిన్నా బోరు కొట్టేస్తుంది కదా, అందుకని ఇంకా నాకు నచ్చినట్టు తినాలి అంటే చెరొక కూర అయిద్ది, అంత బాధ ఏముందిలే అని చెప్పేసి నేనైతే అంత పట్టించుకొని అడ్జస్ట్ అయిపోతాను, ఏమంత ఇది లేదులే అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ తొక్కలన్నింటినీ బయటపడేయాలి ఇప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.